అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రియవదనం నాలుగో భాగం, రచయిత శ్వేతసాయి గారు. ఆ దేవుడు నాకు నీ అంత మంచి పేరెంట్స్ని ఇవ్వలేదని బాధపడేదాన్ని, నా కోసం మిమ్మల్ని ఫ్రెండ్స్ చేశాడని చెప్తుంది వితిక. ఏ ఏడవద్దని చెప్పాను కదా అంటూ వితిక కన్నీళ్లు తుడిచి ఇదిగో చాక్లెట్ అని అర్జున్ ఇస్తే టక్కున తీసి తింటుంది వితిక. ఆ రోజు వితికని ఖుష్ చేసి ఆమెతో కలిసి టైం స్పెండ్ చేస్తారు. అందరూ కాలేజ్ డుమ్మా కొట్టి లంచ్కి వెళ్తారు. అక్కడ వితిక అందరూ కూడా ఇష్టమైన స్పెషల్ ఆర్డర్ చేసి తింటూ ఉంటారు. లంచ్ అయ్యాక అటు నుండి మూవీకి వెళ్తారు. ఆదర్శ్, వితిక, అర్జున్, ఆర్వి అలా కూర్చుంటారు నలుగురు. అర్జున్ మాత్రం వితికని చూస్తూ ఉంటాడు. అబ్బా వీడేంటి అని మూవీలో లీనమైపోతుంది ఆర్వి. అందరూ మూవీని బాగా ఎంజాయ్ చేస్తారు. బ్రేక్లో ఆర్వి మొబైల్ రింగ్ అయితే అది లిఫ్ట్ చేసి, ఆ నాన్న మూవీకి వచ్చాను, ఏమీ వినిపించడం లేదు అంటే, సరే అయ్యాక కాల్ చేయరా అని కట్ చేస్తారు ఆయన. అది విన్న వితిక మీ డాడీ సూపరే అంటుంది. మూవీలో హీరో హీరోయిన్కి కిస్ సీన్ వస్తే అంతే, అందరూ కూడా అటే చూస్తూ ఉంటారు. అందరూ విజిల్స్ వేస్తూ ఓ అని అరుస్తూ ఉంటే ఈ నలుగురు మాత్రం అదే మొదటిసారి కాబట్టి అది చూడటంతో అలాగే చాలా క్యూరియస్గా చూస్తూ ఉంటారు. ఆ క్యూరియాసిటీని ఎవరు కూడా పక్కన వారి ఫేస్ చూడరు. సీన్ మారిన తర్వాత అందరూ కూడా నార్మల్ అవుతారు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. Movie అయిపోతే అక్కడి నుండి బయటకు వెళ్ళిన వాళ్ళు దారిలో వితిక నాకు ఐస్ క్రీమ్ కావాలంటే చిన్నపిల్లవా నువ్వేమైనా అని ఆదర్శ్ అంటే, ఆహా నాకు కావాలి అంటూ కార్ దిగుతుంది. సరే పద అని వితికని తీసుకొని వెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పిస్తూ ఉంటాడు అర్జున్. ఒరే అటు చూడు వితిక వాళ్ళ నాన్నరా అని ఆదర్శ్కి చూపించిన అర్వి వెంటనే కార్ దిగి పరుగున వెళ్తూ నువ్వు అర్జున్కి కాల్ చేసి చెప్పు ఇటు రమ్మని, నేను మేనేజ్ చేస్తానని వెళ్తుంది. పరుగున వెళ్ళి ఆయనతో మాటలు కలుపుతుంది. అంకుల్ ఎలా ఉన్నారు, నేను వితిక ఫ్రెండ్ని అని చెప్తూ మాట్లాడుతూ ఉంటే నువ్వేంటి కాలేజ్ టైంలో ఇక్కడ అంటారు ఆయన. అది నేను ఈరోజు కాలేజ్కి వెళ్ళలేదు అంకుల్, కాస్త పనుండి డాడీతో కలిసి నేను బయటకు వచ్చామని కవర్ చేస్తుంది. ఈలోపు ఆదర్శ్ కాల్ రావడంతో అది మాట్లాడిన అర్జున్ వితికని తీసుకొని అక్కడి నుంచి కనిపించకుండా కార్ ఎక్కేస్తారు. అవునా సరేనమ్మా అని అంటూ ఆయన వెళ్ళిపోతారు. వెంటనే ఆర్వి వెళ్ళి త్వరగా పదండి అని అంటూ కాలేజ్కి పోనీవని, నాకెందుకో దానికోసం వాళ్ళ నాన్నగారు కాలేజ్కి వెళ్తారేమో అనిపిస్తోందని అంటుంది ఆదర్శ్ని చూస్తూ ఆర్వి. అలా అరిస్తే కార్ స్టార్ట్ చేస్తాడు ఆదర్శ్. ఈ గ్యాప్లో.
ఈ గ్యాప్లో మన వితిక గారు ఎక్కలేని కంగారుని ఫేస్లో పెట్టేసుకుంటుంది. ఆమె పక్కనే ఉన్న అర్జున్ ఏమీ కాదు, నువ్వేమీ కంగారు పడకు, మీ డాడ్ వెళ్ళేలోగానే మనం కాలేజ్కి వెళ్ళిపోతాంరా అని అంటూ ఆమె చేయి పట్టుకొని చెప్తాడు. టెన్ మినిట్స్లో కాలేజ్ ముందు కారు ఆపి అందరూ కూడా లోపలికి పరుగున వెళ్తారు. ఆర్వి అన్నట్టే వీళ్ళ నాన్న లోపలికి వెళ్ళగానే వాళ్ళ నాన్నగారు వస్తారు. కాలేజ్ అప్పుడే వదులుతూ ఉంటే బయటికి వెళ్తారు. వితిక వాళ్ళ నాన్నని మిగిలిన వారు ఓకే బాయ్ రా జాగ్రత్త అని చెప్పి వెళ్ళు అంటూ ఉంటే, ఏ మార్నింగ్ వచ్చి ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయింది ఆర్వి అని చెప్పు, లేదంటే గిఫ్ట్స్ ఎవరిచ్చారు అని అంటారు. అలాగే అంటుంది వితిక. ఇక వితికని పంపిస్తారు. నువ్వు బ్రిలియంట్ వే అసలు అని మెచ్చుకుంటాడు ఆదర్శ్. ఏమనుకున్నావు అని లేని కాలంని ఎగరేస్తూ ఉంటే ఆర్వి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెనకే ఆర్వి వెళ్తుంటే హే అని ఆమె చేపట్టి లాగుతారు అర్జున్ ఆదర్శ్ ఇద్దరు. ఒసే ఇందాక కనిపించావు, నువ్వు వెళ్తే అంతే అని ఆమె తల మీద ఒకటేస్తాడు ఆదర్శ్. అయ్యో మర్చిపోయానని లోపలే ఉండి తొంగి చూస్తుంది ఆర్వి. ఆయన వచ్చి వితికని ఎక్కించుకొని వెళ్ళిపోతారు. అమ్మయ్య అని అనుకుంటారు అందరూ. వెళ్తూ వెళ్తూ అందరికీ బాయ్ అని సైగ చేస్తుంది వితిక. అంది చూసి అందరూ నవ్వుకొని వెళ్ళిపోతారు. ఆర్వీని ఇంట్లో దింపి జరిగినంతా కూడా శ్రీనివాస్ గారికి చెప్తే నవ్వుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ వచ్చి ఆర్వీ తల మీద ఒక్కటేసి, ఎందుకే ఈ ఆటలు, వాళ్ళ నాన్న చూస్తే సీరియస్ అవుతారు కదా, అప్పుడు మళ్ళీ చాలా ప్రాబ్లం అవుతుంది అంటే, అలాగేలే అమ్మ, ఇంకోసారి ఎప్పుడు కూడా ఇలా చెయ్యను అని చెప్తుంది బుంగమూతి పెట్టి. ఆమె ఎక్స్ప్రెషన్కి అర్జున్ ఆదర్శ్ ఇద్దరు నవ్వుతారు. అర్జున్ ఆర్వీతో ఎక్కువగా ఫ్రెండ్ అవుతాడు. అర్జున్ ఏదన్నా ఆర్వీ షేర్ చేసుకోవడం మొదలు పెడతాడు. ఒకరోజు అందరూ బయటకు వెళ్తారు లంచ్కి. ఒసేయ్ అది ఓకే అంటుందా అని ఆర్వీని కంగారుగా అడుగుతుంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏమంటారు అంటున్న అర్జున్ బుర్ర మీద ఒకటేసి ఏమీ కాదులే ముందు చెప్పరా బాబు అని సజెషన్ ఇస్తుంది ఆర్వి. అలాగే ఇప్పుడు చెప్తాను అని అందరూ ఒక ప్లేస్లో కూర్చుంటారు. అబ్బా నువ్వే అటు పో, నేను ఇక్కడే కూర్చుంటాను గోల చేస్తూ ఉంటారు ఆదర్శ్ వితిక. సరే ఏదో ఒకట్లే ముందు ఏం కావాలో చెప్పు అని ఆదర్శ్ అంటే, మీరు అలా గొడవ పడి మళ్ళీ ఇలా కలిసిపోతారేంటి అంటుంది ఆర్వి. అదో సరదా దానికి అంటాడు కోపంగా ఆదర్శ్. వద్దులే మళ్ళీ నేను స్టార్ట్ చేసినట్టు ఉంది, తినండి అంటే తింటారు. అర్జున్ది ముందే అయిపోతుంది. నెక్స్ట్ ముగ్గురు హ్యాండ్ వాష్కి వెళ్తే వితిక ముందొస్తుంది. ఆమె వచ్చేసరికి రెడీగా ఉన్న అర్జున్ ఆమెను చూసి ఆమె ఎదురుగా మోకాళ్ళ మీద నిలబడి I love you Vithika అంటూ రోజ్ ఇస్తూ ప్రపోజ్ చేస్తాడు ఆమెకు. అది చూసి స్టన్ అయిపోతుంది వితిక. నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అర్జున్ చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్వి ఆదర్శ్ కూడా వింటారది. ప్లీజ్ యాక్సెప్ట్ మీ అని అంటాడు అర్జున్. నిన్ను చూస్తూనే ఉండాలనిపిస్తోంది వితిక, నాతో లైఫ్ లాంగ్ ఉంటావా, ఏ కష్టం నీ దరిచేరకుండా చూసుకుంటాను. అబ్బో వీడిలో చాలా ప్రొయెక్టే ఉందిరా అని అంటుంది ఆర్వి. అది విని వితిక నవ్వుతూ రెండు చేతులు నోటికి అడ్డుగా పెట్టుకుని అర్జున్ నిజంగానా అంటే నిజంగా అని లేచి I love you Vithika, ఆమె కూడా I love you too Arjun, నాకు ఇష్టమే అని అతన్ని హత్తుకుంటుంది. అంతే అర్జున్ కూడా షాక్ అయి తేరుకొని ఆమెని హత్తుకుంటాడు. ఇంత త్వరగా వితిక ఒప్పుకుంటుందని అర్జున్ అసలు అనుకోలేదు. వాళ్ళని చూసి నవ్వుకుని అరే ఎప్పటి నుంచి ఈ విషయం దాచావని ఆదర్శ్ అంటే అతని భుజం మీద తడితే ఆమెను వదిలి అర్వీని చూస్తూ అదిగో నేను చెప్తే ఎక్కడ ఇది కొడుతుందోనని దాచేశాను నా మనసులోని ప్రేమ మొత్తం. అరే నువ్వు చెప్తే నేనేం చేస్తాను, నన్ను అంటున్నావేంటి అని కోపంగా చూస్తుంది ఆర్వి. అది నువ్వే అన్నావు కదా రియల్ లవ్ కాదేమో చెక్ చేసుకోవాలని. ఆమె నవ్వి సో మీ ఇద్దరు ఇక నుండి లవర్స్, చాలా హ్యాపీగా ఉందిరా మన గ్యాంగ్లో ఒక పేర్ అని ఆదర్శ్ని చూస్తూ చెప్తుంది. దిగులు దిగులుగా అయిన వితిక ఫేస్ చూసి ఏ కంగారు వదిలే, ఇంకో వన్ ఇయర్ ఉంది, ఏదో ఒకటి చేసి అర్జున్ మ్యాచ్ మీ ఇంట్లో వచ్చేలాగా చేద్దాంలే అని ఆర్వి చెప్తే ఓకే కదా అని అంటుంది వితిక. ఏమీ కాదురా నేనున్నాను కదా నీకు అని ఆమెని చూస్తూ చెప్తాడు అర్జున్. అది ఆదర్శ్కి అంతగా నచ్చదు. మళ్ళీ నార్మల్ అయి నువ్వేదైనా మనసులో ఉంటే చెప్పరా అని ఆదర్శ్ని అడుగుతుంది వితిక. మనకి ఇంకా ప్రేమ గంటలు మోగలేదులే, ఎప్పుడు మోగుతాయో అంటుంది వితిక. చూద్దాం పదండి అని అందరూ వెళ్తారు. అర్జున్ చాలా కేరింగ్గా చూస్తాడు వితికని. అది చూసి ఆర్వి ఆదర్శ్ నవ్వుకుని ఎక్కిరిస్తూ ఉంటే అర్జున్ మాత్రం పట్టించుకోడు. అటు నుండి కాలేజ్కి వెళ్తారు. ఆ కన్నాగాడు మళ్ళీ వచ్చి అర్జున్ మీద కోపాన్ని చూపించాలని అనుకుని అతనితోనే ఉన్న వితికని ఏం చేస్తాడు. కింద అందరూ తిరుగుతుంటే కావాలని పైనుండి ఒక పెద్ద బాక్స్ విసిరేస్తాడు. అది చూసిన ఆర్వి వితిక అని అరిచి పరుగున వెళ్ళి ఆమెని పక్కకి లాగుతుంది. అక్కడే దూరంలో ఉన్న అర్జున్ ఆదర్శ్ పరుగున వచ్చి అర్జున్ వితికని లేపితే ఆదర్శ్ ఆర్వీని లేపుతాడు. కంగారుగా ఇద్దరు వాళ్ళని హక్ చేసుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. ఇంకా అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తారు. కన్నా చేశాడని తెలిసి పరుగున ఇద్దరు వాడిని చేరి కొడితే ఇద్దరు కొట్టే స్పీడ్కి కింద పడి రక్తం కక్కుతాడు. ఆర్వి వితికని చూసి నీకేం కాలేదుగా అంటే లేదు నేను బాగానే ఉన్నాను ఆర్వి అని ఆమె చేయి నుండి కారుతున్న బ్లడ్ చూసి ఆర్వి అని పెద్దగా అరిస్తే వాడిని కొడుతున్న ఇద్దరు పరుగున వస్తారు. ఆమె చెయ్యి బాగా కట్ అయ్యింది గోడకి తగిలి అది చూడలేదు ఆర్వి. వాళ్ళందరూ వచ్చి ఆర్వి చెయ్యి పట్టు చూస్తే ఆమె అది చూసి చిన్నదేలే వదిలేయండి అంటుంది. ముగ్గురు ఆమెను వదలకుండా తీసుకుని వెళ్తారు. అర్జున్ ఆదర్శ్ ఆర్వీని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్ని హడావిడి చేసి రెండు కుట్లు వేయించి ఇంటికి తీసుకుని వెళ్తారు. శ్రీనివాస్ గారు కంగారు పడి ఏమైందని అడిగితే వాళ్ళకి జరిగిన విషయం అంతా చెప్తారు. ఆర్వి పక్కనే కూర్చొని ఆదర్శ్ ఆమె చేయి పట్టుకొని నొప్పిగా ఉందా నీకు అని అంటే అంతేమీ లేదులే అంటుంది. సారీ మేం ప్రతిసారి నిన్ను పట్టించుకోలేకున్నాము అని ఆమె చేయి పట్టుకొని చెప్తాడు ఆదర్శ్. ఇట్స్ ఓకేరా, మీరేమీ కావాలని చేయలేదు కదా, మీకేమీ కాలేదు కదా ఆర్వి, చాలా thanks, మీ వల్లే నా వితికకి ఏమీ కాలేదని అర్జున్ అంటుంటే నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే, నీకు కాబట్టి సరిపోయింది, కానీ తనకే ఈ మాత్రం గాయమై ఉంటే నేను భరించేవాణ్ణే కాదు, చాలా హట్ అయ్యేవాణ్ణి అని ఆమె అంటూ ఉంటే ఒక్కసారిగా అర్జున్ని చూస్తుంది. అదేంట్రా ఆర్వీకి తగిలితే ఓకేనా అంటాడు ఆదర్శ్. అరే నేను అలా అని అనలేదురా అని చిన్నపోతాడు అర్జున్. గాయస్ ప్లీజ్ నా కోసం మీరు కొట్టుకోకండి, ఇంకా చాలు, వితికకి లేట్ అవుతుంది, మీరు ఇంటికి వెళ్ళండి, ఆర్వి అంటుంది. ఆర్వి అలా అనలేదురా నేను, ఇట్స్ ఓకేరా, అర్థం చేసుకోగలను. ముందు ఎప్పుడైనా ఎవరికైనా లవర్ తర్వాతనే ఫ్రెండ్, అది ఫ్రెండ్గా నేను అర్థం చేసుకోకపోతే ఎలా అంటుంది ఆర్వి. ఆమె హట్ అయ్యిందని అర్థమైనా అతను ఇంకేం చెప్పలేక సారీ చెప్తాడు. నువ్వు నాకు సారీ చెప్పడం ఏంట్రా, మనం ఫ్రెండ్స్ కదా అంటుంది ఆర్వి. ముగ్గురు వెళ్తే జరిగింది చెప్తుంది ఆర్వి శ్రీనివాస్ గారికి. అర్జున్ ఏంటి ఇలా అన్నాడని. శ్రీనివాస్ గారు ముందు నీకు అర్జున్ మంచి మ్యాచ్ అనుకున్నాను ఆర్వి, కానీ అతను ఇప్పుడు కాదేమో అనిపిస్తోంది. డాడీ అర్జున్ అంటే నాకు ఇష్టమని నీకు చెప్పానా, అలా ఎలా అనుకున్నారు మీరు? అయినా Arjun Vithika are in love అని చెప్తుంది ఆర్వి. నిజంగానా, ఓకే అని ఆయన జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు. ఆర్వి నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళదు. అర్జున్ ఆదర్శ్ క్లా క్లాస్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే వచ్చిన వితిక ఆర్వి ఏదిరా అంటే ఇంకా రాలేదు, నేను అదే చూస్తున్నానని ఆదర్శ్ కాల్ చేస్తాడు. శ్రీనివాస్ గారు లిఫ్ట్ చేసి ఫీవర్ వచ్చింది ఆదర్శ్, ఈ రోజు రాదు అంటే అర్జున్ ఫోన్ తీసుకొని ఒక్కసారి తనకి ఫోన్ ఇవ్వండి అంకుల్ అంటాడు. ఇవ్వను అని, అది తను పడుకుంది బాబు అంటారు ఆయన. లిఫ్ట్ చేయడం అందరికీ బాధ కలిగిస్తే ఇవ్వను అని చెప్పడంతో అర్జున్ హట్ అవుతాడు. ఆర్వి రానందుకు ముగ్గురు డల్ అయిపోతారు. నువ్వు అలా అనకుండా ఉండాల్సింది అర్జున్. అవును నాకే మిస్టేక్ అని వెంటనే ఆర్వీని చూడాలని వెళ్దామంటే అమ్మో క్లాస్ ఉందని చెప్తుంది వితిక. మేము వెళ్ళొస్తామని వెళ్తారు ఇద్దరు హీరోస్. ఆర్వీ హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటే లోపలికి వెళ్తారు. ఇద్దరిని చూసి మీరేంటి ఇక్కడ అంటుంది నార్మల్గా కదలకుండా. ఎందుకు రాలేదు నువ్వు, నా మీద కోపంతోనా అని అర్జున్ అడిగితే నాకెందుకు కోపం, ఒకవేళ కోపమే వస్తే నా ఫ్రెండ్ లిస్ట్లో నుండి నేను తీసేస్తాను సింపుల్ అని పెదవిరి చెప్తుంది ఆర్వి. పక్కనున్న పాప్కార్న్ తింటూ ఆర్వీని కోపంగా పిలుస్తాడు అర్జున్. ఆమె లేచి నిలబడి అరుస్తావెందుకు, అయినా బాలేదని ఇంట్లో ఉంటే ఏంటి మీ గోల, వెళ్ళండని కోపంగా అంటే గెంటేస్తున్నావా, మీ గోల ఆపమన్నాను వెళ్ళిపోమన్నావుగా, నాకున్న ఫ్రెండ్స్ మీరే కదా అని చిన్నగా చెప్తుంది కానీ బాధగా. ఆమె చెయ్యి పట్టుకొని సారీ ఆర్వి అంటాడు. దేనికిరా సారీ, నేనేం ఫీల్ కాలేదు, బాలేదు అందుకే రాలేదు, కానీ నీ మీద కోపం మాత్రం ఉంది, అది ఇంకో రోజులో పోతుందిలే వదిలేయ్ అని అంటే ఇప్పుడే పోవాలి కొట్టు ఎన్నిసార్లు కావాలంటే అని అంటాడు అర్జున్. ఒకటి అడుగుతాను చెప్పు, వితిక ప్లేస్లో ఇంకా ఎవరైనా ఉంటే కూడా నన్ను ఇలాగే లైట్ తీసుకునేవాడివా అని అడగగానే ఆమె ఎంతగా బాధపడిందో అర్థమవుతుంది అర్జున్కి. నేను నీకు ఫ్రెండ్నే కాదనలేదు, కానీ నువ్వు కాబట్టి ఓకే అన్నమాట అని చాలా కేర్లెస్గా తీసేసినట్టుగా అనిపించింది ఆమెకి. అది తట్టుకోలేకపోయిందని అర్థమైంది. నిజానికి ఆమె ఎంత బాధపడిందో ఆ టైంలో అర్థమయ్యి ఇంకా అక్కడ ఉండలేక వెళ్ళిపోతాడు. ఆదర్శ్ నువ్వు కూడా వెళ్ళు, వాడికి కోపం వస్తే బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తాడని అంటే అది విన్న అర్జున్ వెంటనే వచ్చి ఆర్వీని హక్ చేసుకొని సారీరా అంటాడు. మా అందరి గురించి నీకు తెలుసు కానీ మేమే నిన్ను ప్రతిసారి ఇలాగే వదిలేస్తున్నాము అనగానే ఒక వెకిలి నవ్వు నవ్వుతుంది అతన్ని నెట్టి. అర్జున్ వదిలే, నేను అడిగిన దానికి నీ ఆన్సర్ కాదైతే ఈ క్షణమే నా కోపం పోతుంది, ఆ ప్లేస్లో ఎవరున్నా ఇదే మాట అనేవాడిని అంటే ఇక నుండి దూరంగా ఉంటాను అంటుంది. పిచ్చా ఆర్వి, నువ్వు నా ఫ్రెండ్, కాలేజ్ మొత్తం ఒక ఎత్తు, నువ్వు ఒక్కదానివే ఒక ఎత్తు, You are my best అని అంటాడు. ఆ సరే అపాలజీ యాక్సెప్టెడ్ అని నవ్వేస్తుంది. Thanks, ఇలాగే మాట్లాడుకుని మాట్లాడుకుంటా ఉండకు అని ఆమెని హత్తుకుంటాడు అర్జున్. అలాగే లేరా అని ఆమెని చూస్తూ ఉంటాడు ఆదర్శ్. ఆ క్షణం నుంచి అర్జున్కి ఆర్వీనే అందరికన్నా ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్ అయిపోతుంది. ఏదైనా సరే ఆమెతోనే షేర్ చేసుకునేవాడు, ఫుల్ పర్సనల్ కూడా. కొద్ది రోజుల తర్వాత ఆదర్శ్ ఆర్వీకి ప్రపోజ్ చేస్తాడు. ఆమె అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే ఆర్వీ ఏమైందో నీకేనే ఆదర్శ్ ప్రపోజ్ చేస్తున్నాడు, నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది. షాక్లోనే ఉన్నాన్రా, అసలు ఆ రోజు నేను రాసిన లెటర్ వాడికే అని కన్నీళ్లతో చెప్తుంది ఆర్వి. ఏంటి నిజమా అని అంటుంది వితిక. నిజంగానే వీడికే నేను ఆ రోజు ఆ లెటర్ రాసింది అంటుంది ఆర్వి. అవునా నిజమా అంటారా ముగ్గురు? పోనీలే, ఒకంత షాక్తో దీనికి ఎలాంటి వాడు వస్తాడని చాలా కంగారు పడ్డాను, ఇక దిగులు లేదని అర్జున్ తన గుండెల మీద చేయి వేసుకుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అందరూ సక్సెస్ఫుల్గా ఫోర్త్ ఇయర్కి వెళ్తారు. కాలేజ్లో మాత్రం ఎవరు ప్రపోజ్ చేసినా వాళ్ళకి వీళ్ళ లవ్ స్టోరీ తెలియకుండా ఫ్రెండ్స్ అని చెప్పుకుంటూ వాళ్ళని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. ఆర్వి, అర్జున్, ఆదర్శ్, వితిక అందరూ కూర్చొని వర్క్ చేస్తూ లైబ్రరీలో బుక్స్ చదువుతూ ఉంటారు. సడన్గా ఒక అమ్మాయి వచ్చి ఆదర్శ్ పక్కన కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటుంది. ఆమె కాస్త తేడాగానే ఉంది, అయినా పెద్దగా పట్టించుకోరు అందరూ. కానీ వితిక మాత్రం ఆమెని కొరకొర చూస్తూ ఉంటుంది. అది గమనించిన అర్జున్ ఏమైందని అంటే అది చూడు వాడిని ఎలా ముట్టుకుంటుందో అని ఆదర్శ్ని ఆనుకుని ఉన్న ఆ అమ్మాయిని చూపిస్తుంది. లైట్ తీసుకోరా అంటాడు అర్జున్. ఆర్వి చూడగానే ఆమె ఫీల్ అవుతుందని ఆ అమ్మాయిని దూరం జరిపి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అర్జున్ పిలిస్తే తను రాదు. ఆ అమ్మాయి మాత్రం ఆదర్శ్ని చెప్తాడు అని అతనితోని చెప్పించుకుంటుంది. జరిగే తెలియని ఆదర్శ్ అలాగే చెప్తూ ఉంటాడు. అది చూసిన ఆర్వి అక్కడ ఉండలేక పక్కకు వెళ్ళి బుక్ చదువుకుంటుంది. కానీ కానీ వితిక ఆమెని లేపి ఏ వెళ్ళు ఇక్కడి నుంచి అని అరుస్తుంది. ఏమైంది మేడం అంటే అర్జున్ చెప్తానన్నాడు కదా అక్కడికి వెళ్ళు అంటే కాదు ఆదర్శ్ సార్ చెప్పాలి నాకు అని అతని చేయిని పట్టుకుంటుంది. అక్కడ ఉన్న గొడవకి ఆర్వి కూడా అటుగా వస్తుంది. ఏయ్ వదిలే, మన ఆదర్శ్ గురించి మనకి తెలుసు కదా అంటూ ఆర్వి వితికని ఆపితే అక్కడే ఉన్న బుక్ తీసుకుని ఆమె చేయి మీద కొడుతుంది వితిక. ఏయ్ అని ఇద్దరు అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని వెళ్ళిపోమంటారు. ఆమె వెళ్ళగానే ఏంటిది వితిక అంటే ఆ అమ్మాయి కావాలనే వాడికి రాసుకొని పూసుకుంటుంది ఆర్వి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వితిక. ఆమె వెనకే ముగ్గురు వెళ్ళిపోతారు. వితిక మన వాడి గురించి తెలుసు కదా, ఆమెకి తర్వాత వార్నింగ్ ఇవ్వాల్సింది, అందరి ముందు అలా తిట్టడం దేనికి అని అంటుంది ఆర్వి. అది చేసిన తప్పు కాదా, నేను అన్నది తప్పొచ్చిందా అంటే అది కాదు వితిక అని ఆపుతుంటే ఆదర్శ్ కాలర్ పట్టి అది నీ మీద మీద పడుతుంటే తెలియడం లేదా నీకు అని కోపంగా చెప్తుంది. అది నేను అసలు చూసుకోలేదు వితిక, ఆ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నానంటాడు ఆదర్శ్. వితిక ఏంటిది వాడు పట్టించుకోలేదు అంటున్నాడు కదా వదిలేయని అర్జున్ ఆమె చేయి తీస్తే అవునులే ఎందుకు పడుతుంది అమ్మాయి చేయి వేస్తే అని చెప్తుంది వితిక అని కోపంగా అరుస్తుంది ఆర్వి. అయినా నాకు లేని బాధ నీకేంటే, వాడు పర్ఫెక్ట్గానే ఉన్నాడు, నువ్వే లేనిపోని నిందలు అన్నీ నా ఆదర్శ్ మీద వేస్తున్నావు అని కోపంగా చెప్తుంది ఆర్వి. నీ ఆదర్శ అని ఆమె బాధగా అంటే అబ్బా ఆర్వి వదిలే అయిపోయింది కదా, ఇంకొకసారి ఇలా జరగనివ్వమని ఆర్వీని కూల్ చేసి వెళ్ళిపోతాడు ఆదర్శ్. ఆమె కూల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్జున్ వితిక మిగులుతారు. ఏంట్రా అది నా ఆదర్శ్ అంటుంది, వాడికి మన ఫ్రెండే కదా అని వితిక అంటే అవును కానీ ఇది మాత్రం వాళ్ళిద్దరికి సంబంధించిన మ్యాటర్, నీకు నాకు అవసరం లేదు కదా, ఆర్వి చెప్పింది కరెక్టే కదా, మనకి వాడి గురించి తెలిసి ఇలా ఎందుకురా అని అర్జున్ క్వశ్చన్ చేస్తాడు. ఆర్వి అన్నట్టు వాడు చూడలేదు, నిజంగానే చూస్తే ఊరుకునేవాడు కాదు, నువ్వే ఎక్కువగా రియాక్ట్ అయ్యావురా అని అర్జున్ చెప్తే అని అంటుంది. కానీ కూల్ అవ్వలేదు వితిక. ఇక నెక్స్ట్ డే హాలిడే అయితే ఆదర్శ్ అర్జున్ ఇద్దరు కలిసి బయటికి వెళ్ళి డ్రింక్ చేసి ఆదర్శ్ రూమ్కి వెళ్తుంటే బైక్ స్కిడ్ అయిపోయి పడతారు. అది అర్జున్ కాల్ చేసి ఆర్వీకి చెప్తాడు. ఆమె వితికకు చెప్తుంది. అవునా, ఏమీ కాలేదు కదా అని అడుగుతుంది వితిక కంగారుగా. తెలియదు వితిక, ఆదర్శ్కి హ్యాండ్కి తగిలిందని అర్జున్ అన్నాడు. వెళ్తున్నాను, చూసి కాల్ చేస్తానంటే ఇటురా నేను కూడా వస్తానని టక్కున లేచి కాల్ మాట్లాడుతూనే రెడీ అవుతుంది వితిక. నీకు ఇప్పుడు ఓకేనా అంటే పర్లేదు రా అని అంటూ వితిక కాల్ కట్ చేస్తుంది. ఆర్వీ వచ్చి కాల్ చేస్తే టైం ఏడైనా సరే వెళ్తారు ఇద్దరు. ఏం చెప్పావే మీ ఇంట్లో అని అడుగుతుంది ఆర్వి వితికను. ఏదో చెప్పానులే అని స్పీడ్గా పోనివ్వు అని హడావిడి చేస్తూ ఉంటుంది వితిక. ఇద్దరు వెళ్ళి హాస్పిటల్లో ఉన్న ఆదర్శ్ దగ్గరికి పరుగున వెళ్తారు. డోర్ దగ్గర ఉన్న ఇద్దరు వాళ్ళని చూస్తారు. అర్జున్ నుంచుంటే ఆదర్శ్ బెడ్ మీద ఉంటాడు. అంతే పరుగున వితిక వెళ్ళి ఏంటిది ఆదర్శ్ ఇలా అయింది నీకు, బాగా దెబ్బలు తగిలాయా అని చేతికి ఉన్న కట్టు చూసి ఎలా ఉంది, నొప్పిగా ఉందని అడుగుతుంది వితిక. It's okay, నేను బాగానే ఉన్నానని ఆదర్శ్ చెప్తాడు. ఆర్వి ఆదర్శ్ చేయి చూసి ఎలా ఉందని లోపే వితిక అసలు ఎలా జరిగిందని అడిగితే అదా మేము లైట్గా డ్రింక్స్ చేసి వస్తూ ఉంటే బైక్ స్కిడ్ అయ్యిందని అర్జున్ చెప్తాడు. ఎవరు డ్రైవింగ్ అంటే అర్జున్ నేనే అని చెప్తాడు. ఏంట్రా చూసుకోవా నువ్వు, ఎంత పెద్ద దెబ్బ తగిలింది, అసలు డ్రైవింగ్ స్పీడ్గా వద్దని ఆర్వి ఎన్నిసార్లు చెప్పింది నీకు, చూసే పని లేదని అరిచి ఆదర్శ్ పక్కనే కూర్చుంటుంది వితిక. నాకేం కాలేదురా, నువ్వు కంగారు పడకని ఇంటెన్స్గా చెప్తాడు ఆదర్శ్. ఆమెను చూస్తే డిఫరెంట్గా ఉంటుంది ఆర్వి అర్జున్లకి. అది గమనించిన ఆదర్శ్ అర్జున్ నీకేం కాలేదు కదా అంటే ఇప్పుడు బా వెళ్తుంది వితిక అర్జున్ దగ్గరకు. నీకేమీ కాలేదు కదా అని అంటూ ఆమె వెళ్ళగానే ఆర్వి ఆదర్శ్ పక్కన కూర్చొని అతని చేయి చూస్తూ ఏమైనా తాగుతావా అంటే ఆ బటర్ మిల్క్ కావాలరా, మొత్తం మత్తంతా కూడా వదిలిపోవాలి అంటే ఆ తెస్తానని లేచేలోపే వితిక ఇస్తూ ఎందుకు అంత ఎక్కువగా తాగడం, ఒక్కడివే ఇంట్లో ఉంటున్నావు, ఎవరూ ఏమీ అనరు అని అనుకుంటున్నావని కసురుతుంది వితిక. అదేదో సరదాగా తాగామంటాడు ఆదర్శ్. సరే ముందు తాగు అని అతను చేయి వీలు కాకపోతే ఆమె లేపి అతనికి తాగిస్తుంది. అర్జున్కి మైండ్ పోతుంది. వితికను ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియటం లేదు తనకి. ఆమె కన్సర్న్ ఫ్రెండ్షిప్ మాత్రమే అని సర్ది చెప్పుకుంటాడు అర్జున్ అతనికి అతనే. ఇక వారం రోజులు గడుస్తాయి. ఒకరోజు ఆర్వి వితికని డ్రాప్ చేసి వెళ్తుంటే వితిక వాళ్ళ నాన్న మోహన్ గారు అమ్మ మీ పేరెంట్స్కి ఇప్పుడు ఎలా ఉందని అడుగుతారు ఆర్వీని. ఆమెకి ఏం అర్థం కాక ఏంటి అంకుల్ అంటే బాగానే ఉంది నాన్న అని చెప్తుంది వితిక కవర్ చేస్తూ. అలాగే జాగ్రత్తగా వెళ్ళమ్మని మోహన్ గారు లోపలికి వెళ్తారు. ఆమె డౌట్గా వితికని చూస్తూ వెళ్ళిపోయి కాల్ చేయాలని మొబైల్ తీస్తే ఆమె చేసి ఆ రోజు వాళ్ళకి నాన్నకి యాక్సిడెంట్ అయిందని, మీ అమ్మ వాళ్ళకి బాగాలేదని హాస్పిటల్కి వచ్చానని డాడీకి చెప్పాను, సారీ ఆర్వి అని మెసేజ్ పెడుతుంది వితిక. తప్పు వితిక ఇది, నీ సారీ నేను యాక్సెప్ట్ చేయలేనని అనుకుని రిప్లై ఇవ్వదు. వితిక బాధపడుతుంది తను రిప్లై రాలేదని. నెక్స్ట్ డే ఆర్వీని వెతుక్కుంటూ వెళ్ళి సారీ చెప్తుంది వితిక. ప్లీజ్ ఎవరికీ చెప్పకు ఇది, అలా డాడీకి చెప్పడం తప్పే కానీ నాకేం తోచలేదు అంటే వదిలే, ఇక్కడ నుంచి వెళ్ళు, నేను ఈరోజు క్లాస్కి రాను అంటుంది ఆర్వి. ఇదే గుర్తుపెట్టుకొని నిన్ను ద్వేషించను వితిక, కానీ కానీ ఈ విషయంలో నీ మీద మాత్రం కోపం పోదు అనుకుంటుంది ఆర్వి. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ వితికను ప్రపోజ్ చేశాడు, అలాగే ఆదర్శ్ ఆర్వీకి ప్రపోజ్ చేశాడు. ఆర్వి ఆదర్శ్ని, అర్జున్ వితికని ప్రేమిస్తున్నారు కదా. మరి వితిక ఏంటి అర్జున్ని ప్రేమిస్తూనే ఆదర్శ్తో అంత క్లోజ్గా ఉంటుంది? మరి అర్జున్ వితికను ప్రేమించి ఆర్వి మెడలో తాళి ఎందుకు కట్టాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.